Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో మరి గ్రూప్ 4కి సంబంధించి న్యూ బ్రేకప్ వేకెన్సీస్ మనకు 33 జిల్లాల వారీగా మనకు tspsc ఒక లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దాంట్లో పోస్టుల యొక్క ఖాళీలు ఏ విధంగా ఉన్నాయి చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ లిస్ట్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే గనక ఖచ్చితంగా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. అక్కడ మీకు ప్రతిరోజు విద్యా ఉద్యోగ సమాచారం మరియు కరెంట్ అఫైర్స్ జీకేకి సంబంధించినటువంటి అన్ని స్టడీ మెటీరియల్ కూడా మీకు అందించబడుతుంది. సో తప్పకుండా మీరు గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇక చూసినట్లయితే మనకు ఇక్కడ మనకు tspsc group 4కి సంబంధించినటువంటి district wise new revised breakup vacancies details అయితే మనం తీసుకురావడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా మన మాస్టర్ టీవీని ఇంకా ఎవరైనా గనక మరి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనక కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక జిల్లాల వారీగా మనకు ఇక్కడ వేకెన్సీస్ అనేవి అన్ని ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. సో ఆదిలాబాద్ జిల్లాకు మొత్తము 180, తర్వాత భద్రాద్రి కొత్తగూడెము 144, ఈ విధంగా ప్రతి జిల్లాకు సంబంధించినటువంటి మీ యొక్క కేటగిరీ వైజ్ గా ఉన్నాయి. ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు, ఓపెన్ లైన్ ఉన్నాయి. తర్వాత మనకు BCA, BCB, BCC, BCD, BCE, SC, ST వాళ్ళకి, తర్వాత పిహెచ్ కోటా కూడా ఏ విధంగా ఉంది అనేది మీరు ప్రతి డీటెయిల్స్ అయితే చూసుకోవచ్చు వివరంగా. అయితే ఏంటి సార్ మరి పోస్టుల సంఖ్య తగ్గింది అన్నట్లుగా అనిపిస్తుంది మాకంటే, ఇక్కడ చూసుకోవచ్చు హైదరాబాద్ జిల్లాలో ఇంత ముందుకైతే ఒక 900 పైగా ఉన్నటువంటి పోస్టులు ఇప్పుడు 851 ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి. సో ఆ విధంగా చూసుకుంటే మాకు కొంచెం పోస్టుల సంఖ్య తగ్గింది కదా సార్ అని చెప్పేసి అడిగే మంది వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వాళ్ళందరి కోసం ఏంటంటే ఇవే ఫైనల్ పోస్టులు కాదు. సో ఇక్కడ మీకు పీడిఎఫ్ రూపంలో నేను అందించేటటువంటి పోస్టులు దాదాపుగా 6750 పోస్టులు చిల్లర అలా ఉంటాయి. సో మిగిలినటువంటి ఇంకా 2000 పోస్టులు కూడా అదనంగా ఉన్నాయన్నమాట. అవి సిడి క్యాడర్ కానీ స్టేట్ పోస్టులు కానీ అవన్నీ కూడా కలుపుకోలేదు దీంట్లో. సో ఓన్లీ డిస్టిక్ వైజ్ గా మీ యొక్క జిల్లాలో అందుబాటులో ఉన్నటువంటి మరి new breakup vacancies horizontal reservation ప్రకారంగా ఏదైతే ఇప్పుడు tspsc ఇది మీకు రిలీజ్ చేశారో సో దాని ప్రకారంగానే మనం తీసుకొని చేయడం జరిగిందనమాట. ఓకేనా? సో సిడి క్యాడర్ పోస్టులు మళ్ళీ అలా సపరేట్ గా ఉంటాయి, అవన్నీ మీరు చూసుకోవచ్చు. సో మళ్ళా ఈ డిస్టిక్ వైజ్ గా ఉన్నటువంటి పోస్టులను మాత్రం ఇప్పుడు మనం పరిగణలోకి తీసుకున్నాం. కొన్ని స్టేట్ వైజ్ గా ఉన్నటువంటి పోస్టులు కూడా ఉన్నాయి, స్టేట్ క్యాడర్ అవి సపరేట్ గా ఉన్నాయి. అలాంటివన్నీ కూడా మళ్ళీ మీరు దృష్టిలో పెట్టుకొని మీరు మీ యొక్క జిల్లాలో మరి అందుబాటులో ఉన్నటువంటి ఖాళీల వివరాలను చూసుకొని GRL లో వచ్చినటువంటి ర్యాంకుల ప్రకారంగా సో ఎన్ని పోస్టులు అందుబాటులో ఉన్నాయి, నా యొక్క ర్యాంక్ ఎంత, నా జిల్లాలో నాకు మరి జాబ్ వచ్చేటటువంటి అవకాశం ఉందా లేదా అనేది చాలా స్వీట్ కట్ గా మీరు ఒక అంచనా వేసుకోవడానికి ఈ యొక్క పీడిఎఫ్ అనేది ఆ యొక్క డీటెయిల్స్ అనేవి మీకు ఉపయోగపడతాయని చెప్పేసి దీని ముఖ్య ఉద్దేశం అనమాట. సో వెరీ సింపుల్, మీరు ఇక్కడ మొత్తం 33 జిల్లాలకు సంబంధించినటువంటి అన్ని ఖాళీల వివరాలు అయితే మీరు చూసుకోవచ్చు అనమాట. సో మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో మీరు ప్రతి ఒక్కరైతే జాయిన్ అవ్వండి. సో ఇక ప్రతిరోజు మీకు అందులో మరి విద్యా ఉద్యోగ సమాచారం అయితే అందించడం అయితే జరుగుతుంది అనమాట. ఇక మనం ప్రతి ఒక్క జిల్లాది కూడా మరి చదువుకుంటూ పోతే మరి వీడియో అనేది చాలా లెంతీగా అవుతుంది. సో మీరు ఒక్కసారి దీని యొక్క పీడిఎఫ్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకొని చూసుకోండి. గతంలో కూడా మనం వేకెన్సీస్ సంబంధించినటువంటి వీడియో చేసాం, కానీ ఇది మళ్ళీ ఎందుకు చేస్తున్నారంటే ఇది న్యూ రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీస్ అంటే ఇప్పుడు మళ్ళీ హారిజాంటల్ రిజర్వేషన్ ప్రకారంగా మళ్ళీ tspsc కొత్తగా పెట్టినటువంటి మరి వేకెన్సీస్ కాబట్టి ఇవే ఫైనల్ అని చెప్పుకోవచ్చు మనమైతే. సో మీరు ఈ విధంగా మీరు ప్రతి ఒక్కటి కూడా వేకెన్సీ డీటెయిల్స్ అనేది చూసుకొని ఎలాంటి టెన్షన్ పడకండి. మనకేందంటే ఇప్పుడు నెక్స్ట్ మనకు అప్కమింగ్ మనకు 1:2 జాబితా అనేది తొందరలోనే మనకు 1 వీక్ లో రాబోతుంది. 1 week or 10 days అంటున్నారు, 10 రోజుల్లో మనకు రాబోతుంది. దాని తర్వాత మనకు వెబ్ ఆప్షన్స్ అనేది ఉంటుంది. దాని తర్వాత మనకు టోటల్ గా మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు. దాని తర్వాత మిగిలినటువంటి ప్రాసెస్ అయితే స్టెప్ బై స్టెప్ వెళ్ళిపోతుంది అనమాట. సో ఎన్నికల కోడ్ ఉన్నా కానీ ఖచ్చితంగా మిగతా ప్రాసెస్ అయితే చేస్తారండి. సో మీరు ఎలాంటి టెన్షన్ పడనటువంటి అవసరం అయితే లేదు. సో ఇక్కడ 33 జిల్లాల వారీగా పోస్టుల యొక్క వివరాలు అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. Thank you very much.